హాయ్ అండి, నేను మీ Sunitha. Welcome to Yuva Nandan Talks. ఈరోజు అయితే నేను మన తెలుగు వాళ్ళకి గోంగూర అని పేరు చెప్పగానే నోట్లో నుంచి లాలాజలం అయితే వచ్చేస్తుందండి. ఊరికే అనలేదండి ఆంధ్రమాత అని చెప్పి. ఈ గోంగూర పులుసుని ఏ విధంగా చేసుకోవాలో, నోటికి కమ్మ కమ్మగా ఎలా వండుకోవాలో చూపించబోతున్నానండి. దానికోసం ఒక పెద్ద కట్ట గోంగూర అయితే నీట్గా ఒలిచేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న, ఒక క్యారెట్, రెండు టమాటాలు, అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం చింతపండు అండి. ఆ చింతపండు టేస్టే వేరు కాబట్టి అందుకే కొంచెం వేసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు, గోంగూరే పులుపు కాబట్టి. దాంట్లోకి సరిపోను పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని ఇప్పుడు మనము సిమ్లో మగ్గించుకోవాలండి. ఇలా వాటర్ పోసాం కాబట్టి ఆల్రెడీ గోంగూరలో కూడా వాటర్ ఉంటాయి కాబట్టి ఇలా వస్తాయి మనకి. ఇలాగ ఒక పావు గంట సేపు ఉడికించుకున్న తర్వాత కొంచెం అయితే మగ్గిపోతుంది కదండి, మనం వేసుకున్న ముక్కలు కూడా మగ్గిపోతే అప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే గోంగూర పులుపు కాబట్టి మనకి ఆ పులుపు అనేది కారాన్ని డామినేట్ చేసేస్తుంది. అలా కారం యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనకు కావాలి అంటే కనుక పచ్చిశనగపప్పు కానీ కందిపప్పు కానీ అయ్యో కొన్ని ఒక గుప్పెడైతే వేసుకోవాలండి. మనం ఫస్ట్లోనే వేసుకుంటే అవి గోంగూరతో పాటు ఉడికి మంచిగా బాగుంటుంది. మేమైతే యాడ్ చేసుకోలేదు. ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత కూడా మొత్తం నీళ్ళంతా దగ్గరకు వచ్చేసేసి మంచిగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెక్స్ట్ తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్, తాలింపు గింజలు, రెండు ఎండుమిర్చి, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే పులుసు కమ్మ కమ్మగా బాగుంటుంది. ఇవన్నీ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని మనము ముందుగానే ఉడికించి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, దాన్ని మొత్తాన్ని మంచిగా పప్పు గుత్తితో మెదిపేసేసుకొని ఈ తాలింపులోకి యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు మనం అన్నంలోకి నెయ్యి వేసుకొని గోంగూర పులుసు వేసుకొని వడియాలతో నంచుకొని తింటే ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ పులుసు అంటే ఇష్టమో కమెంట్ చేసేయండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.